జై శ్రీరామ్. అందరికీ నమస్కారములు. ఈ వీడియో చూసిన వారందరూ ముఖ్య గమనిక, ఈ పక్కన గోవు ఉన్నది. ఈ గోవు ఉదయం మేపు మేసి లేదా రెండు గంటల క్రితం మేపు మేసి దబా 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 మేసి కడుపులో నించుకుంటుంది. ఆ తర్వాత చూడండి ఎలా నెమరేస్తుందో, కడుపులో నుంచి వెనక్కి తెచ్చుకొని నెమరు వేస్తూ ఉన్నది. అంటే మన జీవితం కూడా ఎవరి వారి జీవితంలో ఏ వయస్సు ఎంత వచ్చింది, గడిచిన వయస్సు ఎంత, ఆ నుంచి ఇంతవరకు ఇంతవరకు మనం ఏం చేశాం, మంచి పనులెన్ని చెడ్డ పనులెన్ని, వాటిని నెమరు వేసుకోవాలి. ఈ గోవు మాదిరి మన జీవితంలో గడచిన కాలాన్ని కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఏం చేసినాము అన్న విషయాన్ని ఒక బారి నెమరేసుకుంటే మనం ఆ పరమాత్మని చేరుకోవడానికి సులువైన మార్గం. ఈ గోవు నేర్పుతుంది మనకి. ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కటి గురువే. ఒక గోవు గురువే, ఒక కాకి గురువే, ఒక కోకిల గురువే, ఒక కుక్క కూడా గురువే. కుక్క అంటాం కానీ కుక్కకున్న విశ్వాసం ఏ మానవునికి కూడా ఉండదు. ఒక్క రొట్టె ముక్క ఆ కుక్క ముందర వేస్తే మనల్ని కనపడినప్పుడల్లా మన వెంట ఆడుతుంది, మన వెంట తిరుగుతుంది.
మాకు అందరూ అందరం తినాల, కుక్కలకు సగం.
మనిషికి ఒక రొట్టె కాదు, కోటి రూపాయలు ఇచ్చినా ఇంకెంత ఇస్తాడో, ఇవ్వకపోతే నా వాడు కాదంటారు. చూడండి, కుక్కకున్న విశ్వాసం ఈ లోకంలో మనుషులకు లేదు. కాబట్టి గోవు ప్రతిదీ గురువే.
మాకు అందరూ అందరం తినాల, కుక్కలకు సగం.
ఈ గోవు తిన్న గడ్డిని నెమరు వేస్తూ అరిగించుకుంటుంది. మనం జీవితంలో ఎవరి వయసుకు వారు ఎంత వయసు వచ్చింది, ఈ వయసు వరకు పుట్టినది మొదలు ఇంతవరకు ఏం చేశాం, మరి ఆ వాటిని నెమరు వేసుకోవాలి. దాంట్లో మంచి పని ఎంత, చెడ్డ పని ఎంత, పుణ్యం ఎంత, పాపం ఎంత, సహాయం ఎంత, అపకారం ఎంత, ఉపకారం ఎంత, వీటినన్నిటినీ లెక్కేసుకున్నప్పుడు మనం భవిష్యత్తు కాలాన్ని చక్కదిద్దుకోవచ్చు, మోక్ష మార్గాన్ని సులభంగా చేసుకోవచ్చు. ఒక మరి బాగా గోవును చూడండి, ఇలా నోట్లో కడుపులో నుంచి అట అట అని దవడకు పెట్టి వాటిని బాగా మెత్తగా నమిలి మళ్ళీ మింగి అరిగించుకుంటుంది. మన జీవితంలో కూడా చేసిన తప్పులని మళ్ళీ చేయకుండా ఉండేటట్టు పరమాత్మని వేడుకొని తరించుకోవాలి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారములు.